Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales.
Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. ఇక విజయవాడ daily routine vlogs తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ మార్నింగ్ మార్నింగే vlog అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ సండే అనమాట, బాను కాలేజ్ లేదు, ఇవాళ ఫుల్ వర్క్స్ అనమాట. ఇవాళ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇట
డెఫినెట్గా మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేసి అండ్ అలాగే వీడియోని లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ హై పాయింట్స్ యాడ్ చేసి మరింత సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఇక్కడైతే ఇంక ఇవాళ మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, టూ బాయిల్డ్ ఎగ్స్, బాదము అండ్ అలాగే దానిమ్మ అనమాట. ఇవాళ మా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా హెల్దీ వర్షన్లో వెళ్ళిపోయాంలేండి. అండ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బానుకైతే కర్టన్స్ అన్నీ కూడా రిమూవ్ చేయని చెప్పేసి అన్నాను బెడ్రూమ్వి. ఇంకా అవన్నీ కూడా తీసేసాక విండోస్ అన్నీ కూడా వాక్యూమ్ పెట్టేస్తాను అని చెప్పేసి అన్నాడు అనమాట వాడు.
ఇంకా
జస్ట్ చేత్తో క్లీన్ చేయరా అంటే లేదు నేను వాక్యూమ్ పెడతానని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి వాడు వాక్యూమ్ పెడుతూ ఉన్నాడు. నేను ఇక్కడ కిచెన్లో వర్క్స్ అయితే చేసుకుంటూ ఉన్నాను.
బ్రేక్ఫాస్ట్
ఫస్ట్ కంప్లీట్ అయిన తర్వాత బానునే వెళ్ళేసి చికెన్ తీసుకొచ్చేసాడు. ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ అలాగే గోధుమ పిండి అంతా కూడా తడిపి పెట్టేస్తున్నాను అనమాట. ఆయిల్లెస్ రోటీ అండ్ చికెన్ అయితే చేస్తున్నాను. కొంచెం అంత వైట్ రైస్ కూడా చేస్తున్నాను. నా కోసం అయితే వైట్ రైస్ పూర్తిగా అవాయిడ్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా బాను మొత్తం cleaning అయితే స్టార్ట్ చేసేసాడు. వాక్యూమ్ అంతా కూడా అరేంజ్ చేసేసుకునేసి టోటల్ విండోస్కున్న మెష్ డోర్ అయితే ఫుల్ డస్ట్తో ఫామ్ అయిపోయింది అనమాట. అదంతా కూడా క్లీన్ అవ్వాలంటే vacuum cleaner is the best option అని చెప్పేసి దాంతోనే చేస్తున్నాడు.
ఈ వితౌట్ మసాలా చికెన్ అయితే నా కోసం కొంచెం అంతా సపరేట్ చేసేసుకుంటున్నాను. నాకు అసలు ఏమాత్రం మసాలా సెట్ అవ్వట్లేదు అనమాట, అందుకోసం నేను ఇదే తింటున్నా. ఇంకా చికెన్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. చాలా సింపుల్ వేలోనే చాలాసార్లు చేస్తున్నాను మన వీడియోస్లో, పర్టికులర్గా ఏం స్పెషల్గా ఏం చేయట్లేదులేండి, సింపుల్గా చెప్పేస్తాను.
బట్
ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లో చికెన్ అయితే పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకునేసి బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. జస్ట్ వన్ విజిల్ పెట్టేసాను అనమాట కుక్కర్లో. అండ్ ఇక్కడ మరో కడాయి ప్లేస్ చేసేసుకునేసి అందులో బటర్ యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో వేసేసుకునేసి బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత అది కూడా ఫ్రై అయిపోయాక ఇక స్పైసెస్ యాడ్ చేస్తున్నాను.
కారం,
ధనియా powder, jeera powder, chicken masala powder and అలాగే సాల్ట్ అనమాట. అది యాడ్ చేసుకున్న తర్వాత జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు ఈ మూడింటిని కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేసుకునేసి మంచిగా మిక్స్ ఇచ్చేసి మూత పెట్టుకొని సిమ్లోనే మగ్గించుకోవాలి.
జీడి ఇంకా
అది మగ్గేలోపు నేను ఇక్కడ కొంచెం వర్క్స్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చేసాను. ఈ డ్రెస్సింగ్ ఏరియా దగ్గర అంతా కూడా ఫుల్ డస్ట్ అనమాట, ఎక్కడవక్కడ పెట్టేశాను. ఊరు వెళ్ళాను కదా, మొత్తం అన్నీ కూడా మెస్అప్ చేసేసుకున్నాను అనమాట ఈ ప్లేస్ అంతా.
అండ్
ఏంటంటే నేను ఆర్గనైజర్స్ అన్నీ కూడా ఇలా ఓపెన్గా పెట్టడం వల్ల టోటల్ డస్ట్ ఫామ్ అయిపోతుంది. సో అందుకోసం ఇవాళ నేను ఒక మంచి ఆర్గనైజర్ కూడా పర్చేస్ చేసుకున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే ఇక్కడ డస్ట్ ఫ్రీ చేసేసుకునేసి క్లీన్ చేశానంటే ఇంకా ఆ తర్వాత విండోస్ అన్నీ కూడా బాను వాక్యూమ్ పెట్టేస్తాడు కదా, వాడికి అసలు ఏమాత్రం అడ్డం లేకోకుండా మొత్తం చేసేస్తున్నాను నేను ఇక్కడ. ఇంక ఇక్కడ చూసారు కదా, జీడిపప్పు పేస్ట్ మంచిగా కుక్ అయిపోయింది. ఆ తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇందులో యాడ్ చేసేసుకునేసి మంచిగా మిక్స్ ఇచ్చేసి బాయిల్ చేసుకోవాలి.
ఇంకా చికెన్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంక అందులో ఏం యాడ్ చేసేది లేదు. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవటమే. నా దగ్గర కొత్తిమీర లేదనమాట. అండ్ ఓ పక్క వర్క్స్ చేస్తున్నా, ఓ పక్క కిచెన్లో వర్క్ చేస్తున్నాను. ఒక కాలు అక్కడ, ఒక కాలు ఇక్కడ ఉందిలేండి. అండ్ చూసారు కదా, చికెన్ అయితే రెడీ అనమాట. ఇంక ఇక్కడైతే రోటీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మొదలు పెట్టేశాను. వాడైతే వాడు వర్క్స్ చేస్తూనే ఉన్నాడనమాట. వాడు ఏంటంటే ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయడానికి చూస్తాడనమాట. ఏదో మామూలుగా అలా అలా చేసేసి పై పైన చేసి వదిలేద్దామనే టైప్ కాదు భాను, చాలా డీటెయిల్గా చేస్తూ ఉంటాడు. అందుకోసమే చాలా టైం తీసుకున్నాడు అనమాట. నేను ఈ వర్క్స్ చేస్తూ ఉన్నాను, వాడు ఆ వర్క్ జస్ట్ ఆ టూ విండోస్ మాత్రం క్లీన్ చేయడానికే చాలా ఇబ్బంది పడుతున్నాడు. చూడండి మీరే, చూసారా అలిసిపోతున్నాడు. అయినా వదిలే నాన్న పర్లేదులే, జస్ట్ నార్మల్గా చెయ్యి అని చెప్తున్నా కూడా వినట్లేదు. లేదు మమ్మీ నీట్గా చేయాలి అని చెప్పేసి చేస్తూనే ఉన్నాడు కంప్లీట్గా. ఇంక ఇక్కడ నా రోటీస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కౌంటర్ టాప్ అన్నీ కూడా నీట్ చేసేసుకుంటున్నాను. అండ్ నేను కూడా వచ్చేసాను బెడ్రూమ్ క్లీనింగ్కి. ఇంకా మంచం అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. టోటల్ ఈ కార్ట్ అంతా కూడా క్లీన్ చేసేసాక బెడ్షీట్స్ చేంజ్ చేసుకోవాలి. ఆ లోపు ఫస్ట్ డ్రెస్సింగ్ టేబుల్ అంతా కూడా సెట్ చేసేసుకున్న తర్వాతే చేద్దాంలే అని చెప్పేసి, ఎందుకంటే బెడ్షీట్ చేంజ్ చేశాక ఇంక మళ్ళీ డస్ట్ అంతా కూడా పడుతుంది కదా అందుకోసం. అండ్ ఇక్కడ ఉండే ఈ డోర్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాము, వాష్రూమ్ డోర్ అండ్ అలాగే ఈ డోర్ అనమాట. టోటల్ మెస్సీగా ఉంది. అండ్ నేను డ్రెస్సింగ్ ఏరియా కోసం ఒక ఆర్గనైజర్ అయితే పర్చేస్ చేసుకున్నాను. దాని యొక్క అన్బాక్సింగ్ షేర్ చేస్తాను, చూసేయండి. ఇంక ఇదైతే నేను తీసుకున్నాను అమెజాన్ నుంచి, మంచి పిస్తాచియో కలర్లో తీసుకున్నా. ఇందులో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, నాకు ఇది నచ్చి తీసుకున్నాను. ఓపెన్ చేయంగానే మనకు డీప్ స్టోరేజ్ ఉంది కదా, అక్కడంతా కూడా మనము పెద్ద పెద్ద సైజు ఉంటాయి, అవన్నీ కూడా పెట్టుకోవచ్చు, పర్ఫ్యూమ్స్ అలాంటివన్నీ కూడా. అండ్ మనకు టూ సెక్షన్స్ కూడా ఇచ్చున్నారు, ఫ్రంట్ సైడ్ అండ్ సైడ్ కూడా మనకి ఇలా కంపార్ట్మెంట్స్ అయితే ఇచ్చారనమాట, which is too good. మనం ఏవైనా సరే మనం నెయిల్ పాలిషెస్ కానీ లిప్స్టిక్స్ కానీ ఇలాంటివి చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చాలా ఐటమ్సే మనం ప్లేస్ చేసుకోవచ్చు. నేను ఎలా ఆర్గనైజ్ చేస్తాననేది మీరే చూసేయండి. అండ్ కింద చూసారు కదా, ఇలా ఫోర్ లెగ్స్ కూడా ఉన్నాయి.
ఇక దాంతోపాటు కొన్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేస్తున్నా, అవి కూడా వచ్చేసాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, Lakme nail polish. And next open చేస్తున్నాను, అది మాయిశ్చరైజర్ అనమాట, body lotion and fragrance mist లాగా కూడా మనకు హెల్ప్ అవుతుంది. ఇంటు the night అండి ఇదైతే బాత్ అండ్ బాడీ వర్క్స్ నుంచి చాలా మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే మార్స్ వాళ్ళది హై కవరేజ్ ఫౌండేషన్ కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను, అది కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఫేసెస్ కెనడా నుంచి స్ట్రోబ్ క్రీమ్ తీసుకున్నానండి, రోజ్ గోల్డ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. అండ్ ఫేసెస్ కెనడా నుంచి లిప్స్టిక్ కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను, చాలా మంచి షేడ్ అనమాట. మీకు నా లిప్స్టిక్ షేడ్స్ కావాలి అనుకుంటే ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను, మీరు కామెంట్ చేస్తే. అండ్ నెక్స్ట్ అయితే లాక్మే లిప్స్టిక్ కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను. అసలు నేను సమ్ ఇయర్స్గా యూస్ చేస్తున్నాను లాక్మే లిప్స్టిక్స్. బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయి, మన బ్రౌన్ స్కిన్ టోన్కి చాలా మంచి షేడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కామెంట్ చేయండి, డెఫినెట్గా ఈ లిప్స్టిక్ షేడ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. టోటల్ అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. మెయిన్ స్టోరేజ్లో అంతా కూడా బ్రషెస్, ఫౌండేషన్స్, పర్ఫ్యూమ్స్, మాయిశ్చరైజర్స్ అన్నీ కూడా అందులో పెట్టుకున్నా. కిందంతా కూడా లిక్విడ్ లిప్స్టిక్స్ అనమాట, మ్యాక్ లిప్స్టిక్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. అండ్ అగైన్ కింద అయితే లిప్ లైనర్స్, కాజల్, ఆ తర్వాత I liners ఇలాంటివన్నీ కూడా పెట్టుకున్నాను. సైడ్ అంతా కూడా లిప్స్టిక్స్, నెయిల్ పాలిషెసే పెట్టుకున్నాను అనమాట. అటు సైడ్ ఇటు సైడ్.
ఓ
ఓవరాల్గా బయట ఉంటే మొత్తం డస్ట్ ఫామ్ అయిపోయేసి మెస్సి మెస్సిగా ఉంటాయి కదా, నేను ఇందులో ప్లేస్ చేసుకోవటం వల్ల ఎంత స్పేస్ ఫ్రీ అయిందంటే చాలా బాగా అనిపించింది నాకు ఇది. ఈ storage organizer లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఆ లింక్ టచ్ చేయంగానే మీరు డైరెక్ట్గా అమెజాన్లోకి వెళ్ళేస్తారు, అందులోనే పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ ఫైనల్లీ ఇక్కడ కర్టన్స్ అయితే వేసేస్తున్నాం అనమాట. రిమూవ్ చేసిన కర్టన్స్ అన్నీ కూడా వాష్కి వేసేసాను. అండ్ ఇక్కడైతే బెడ్షీట్ అయితే నేను ఆల్రెడీ ఒకటి స్ప్రెడ్ చేశాను కదా, అది రిమూవ్ చేసేసాను. ఆ రిమూవ్ చేసిన దాంతోపాటు ఇవి కూడా తీసుకున్నాను. అవి చాలా బాగుంది క్లాత్ అంతా కూడా, అండ్ మంచి కాటన్లో వచ్చిందనమాట. నేను రెండు ఒకేసారి పర్చేస్ చేసుకున్నాను. ఆ రోజు మీకు జస్ట్ అదొక్కటే చూపించాను, బట్ ఇది కూడా అనమాట. అంటే కంఫర్టర్ అన్నీ కూడా వస్తాయి కదా దువే సెట్, ఆ టైప్లోనే ఇది కూడా తీసేసుకున్నాము. బ్లూ కలర్లో వస్తుంది, వైట్ ఫ్లోరల్ డిజైన్లో ఉంటుంది. చాలా బాగుంది క్లాత్ అంతా కూడా. ఆల్రెడీ వాష్ చేశాను, దేనికి కూడా స్టిచెస్ వేయించేసాను అనమాట. ఈ బెడ్షీట్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. And today shout outs goes to with all your respect Shaikh Shabana, Swetha Reddy, Mani Manikanta, Pushpalatha, Simha Narasimha, Shravya, Sandhyarani, Dubbageetha, Divya simple vlogs, Lucky Chinni, Indian mom Asra, Nagapranitha, Ayan Khan, Lavanya, Ammupriya, Sai Sindhu talks and vlogs, Vamsi Jyothi. Comment చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ షేర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా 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 thanks అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నా మీద ఎప్పటికీ ఇలానే షవర్ చేస్తూ ఉండండి. ఇక మంచి మంచి అన్బాక్సింగ్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను, వచ్చేసేయండి. Nestasia నుంచి ఈ టూ సర్వింగ్ బౌల్స్ అయితే పర్చేస్ చేసుకున్నాను. ఇవి ఆల్రెడీ మేము ఊరు వెళ్ళక ముందే వచ్చున్నాయి, అవి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. మంచి పేస్టల్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, నాకు చూస్తేనే చాలా ఎలిగెంట్ ఫీల్ వచ్చింది. ఇది టాక్సిక్ ఫ్రీ సెరామిక్ మెటీరియల్ అనమాట. అసలు చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, చాలా beautiful piece. And next item from Nestasia, all purpose serving pot with glass lid అనమాట. చాలా చాలా బాగుంది. ఈ లిడ్ అంతా కూడా కొంచెం మెస్సీగా ఉందిలేండి, వాష్ చేస్తే క్లీన్ అయిపోతుంది. అండ్ బౌల్ చూసారా ఎంత బ్యూటిఫుల్ కలర్. మన దగ్గర ఆల్రెడీ మింట్ గ్రీన్ ఉంది, బట్ నాకు ఈ కలర్ కూడా నచ్చి నేను తీసుకున్నాను అనమాట. ఇది microwave safe and dish washer safe అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ బేబీ బ్లూ కలర్ ప్లేట్స్ అనమాట, విత్ బనానా లీఫ్ ప్యాటర్న్తో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ ceramic plates set of four తీసుకున్నాను, చాలా బాగా నచ్చేసాయి. ఇవైతే non porous ceramic, premium quality, non toxic, lead free and food safe ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి నాకైతే.
And next and last item వచ్చేసి సెరామిక్ స్నాక్ బౌల్స్. ఇవి కూడా ఇందాక మనం ప్లేట్స్ చూసాం కదా, అదే ప్యాటర్న్లోనే ఉంటుంది. దానికి మ్యాచింగ్ అనమాట. బనానా లీఫ్ ప్యాటర్నే ఉంటుంది, బేబీ బ్లూ కలరే ఉంటుంది అనమాట. దీని సర్ఫేస్ చూసారు కదా, మంచిగా హ్యాండ్ గ్లేజ్ సర్ఫేస్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి కూడా సెట్ ఆఫ్ ఫోర్ తీసుకున్నాను. దీని క్వాంటిటీ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అండి. ఇందులో మనం స్నాక్స్ సర్వ్ చేసుకోవచ్చు, ఏదైనా చట్నీ సర్వ్ చేసుకోవచ్చు. మంచిగా ఈ డిన్నర్ ప్లేట్లో ఏవైనా సరే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. డిన్నర్ ప్లేట్స్ నేను సైజ్ చెప్పలేదు కదా, టెన్ ఇంచెస్ అండి అవి. చాలా మంచి సైజ్ కదా, చాలా బాగున్నాయి. ఈ పీసెస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయనేది మీరే కామెంట్ చేయండి. ఇంకా మొత్తం అన్నీ కూడా వాష్ చేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళేసాను. ఫ్రెష్ అయ్యి వచ్చేసాక టోటల్ వైపప్ చేసేసి ఇంకా ఆర్గనైజ్ చేసేసుకోవటమే అనమాట. ఈరోజు అన్బాక్సింగ్ చేసిన ఐటమ్స్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయటం అసలు మర్చిపోకండి. అండ్ nestasia crockery haul అన్నీ కూడా నేను ఒక్కసారి లాంగ్ వీడియో చేద్దామని అయితే చెప్పాను కదా, సూన్ చేస్తాను. ఆ ఫుల్ వీడియో చేసినప్పుడే మీకు ప్రతి ఒక్క ఐటమ్స్ లింక్స్ నేను అక్కడ ప్రొవైడ్ చేస్తాను. ఎవ్రీ ఐటమ్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు త్రూ the links. And అదనమాట ఇవాళ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, హై పాయింట్స్ యాడ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ vlog తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.